ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ.
నాతో సినిమా చేయకూడదని నిర్ణయం తీసుకున్నారు కదా, మళ్ళీ బాబ్జీ గారిని ఎందుకు పంపించారు, ఎందుకు చేస్తున్నారు సినిమా అని స్టిల్ సత్యానికి డౌట్ వచ్చింది. అదే ఒక రోజుని అడిగాడు నన్ను. ఆ సాయంత్రం బాబ్జీ గారు, నేను, స్టిల్ సత్యం ముగ్గురం కలిసి వాళ్ళ ఇంటి డాబా మీద కూర్చున్నాం. ఆ కూర్చున్నప్పుడు సత్యం బాబ్జీ గారిని అడిగాడు, ఏమండి మరి చేయకూడదు అనుకున్నారు కదా ఇతనితో సినిమా, మరి మళ్ళీ ఏంటిది అడిగితే ఆయన చాలా వివరంగా చెప్పారు. బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళు మన సినిమా సరిగ్గా ఆడలేదు ఒక్క రోజుతో సినిమా కానీ నాగేశ్వరరావు గారిని డిసప్పాయింట్ చేసిన మాట నిజం, దాంతో ఆయన డ్రాప్ అయిపోవడం అనేది కూడా నిజం. అలాగా నిర్ణయానికి వచ్చాక ఇది తెలిసిన బాబ్జీ గారు, ఏంటి బావా మన కంపెనీలో మొదటి నుంచి చేస్తున్నాడు అతను, మీరు సినిమా ఇచ్చేసరికి కొండంత ఆశతో చాలా కష్టపడే స్క్రిప్ట్ చేశాడు, 1-10 సార్లు విన్న నేను చెప్తున్నాను, అది డెఫినెట్ గా పే చేసే సినిమా, ఎట్టి పర్సెంట్ ఆ సినిమా మన బ్యానర్లో వచ్చిన సినిమాలకి తగ్గదు, కాబట్టి మనం సినిమా చేయడమే సబబు, లేకపోతే అతని జీవితం అయిపోద్దా చెప్పండి, ఊరు వాడ చెప్పేసుకున్నాడు, జనాన్ని తెలిసిపోయింది అనే పద్ధతిలో నాగేశ్వరరావు గారిని చాలా మృదువుగా కన్విన్స్ చేశారు బాబ్జీ గారు. నాగేశ్వరరావు గారితో పాటు వాళ్ళ అక్క జయలక్ష్మి గారు ఆవిడ కూడా కన్విన్స్ అయ్యారు బాబ్జీ గారు చెప్పిన దానికి. అలా జరిగిన తర్వాత మర్నాడు బాబ్జీ గారు కారు వేసుకుని మా ఇంటికి వచ్చారు. ఇదంతా చెప్పాక ఈ నైట్ మీకు పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను బాబ్జీ గారు. నేను ఇవ్వాలండి, మీరు కాదండి, నేను. మీ ఇద్దరం కాకుండా మా ఇద్దరికి ఈ స్టిల్ సచ్ ఇచ్చాడండి ఆ నైట్ పార్టీ. ఇలా జరిగింది. ఆ స్టిల్ సచ్ ఉండే పోర్షన్ ఇంటి మనసు గేదెలు కట్టేసే పాకన ఆంచి ఉంటుందండి. అతను ఇచ్చిన కాంటాక్ట్ ప్రింట్స్ ని చాలాసేపు చూశాక వాటిలో కొన్ని బ్లోఅప్ల కోసం మార్చేసి మళ్ళీ అతనికి ఇచ్చేసాను. ఉస్మాన్ రోడ్లో కొత్తగా పెట్టిన ఆ 7 స్టార్స్ కలర్ ల్యాబ్లోంచి చాలా పెద్ద పెద్ద ప్రింట్లు వస్తే రెప్పార్పకుండా వాటినే చూస్తున్నాను. అలా చాలాసేపు చూసి నాకు విశాల నేత్రాలంటే ఇవే, రఘు అన్నట్టు మిడిగుడ్లు కాదు అని చాలా బలంగా అనిపించింది. ముందు జయలక్ష్మి గారు, తర్వాత ప్రమీల గారు, వాళ్ళ ముగ్గురు అబ్బాయిలు చూసేశాక రాత్రి నాగేశ్వరరావు గారు కూడా చూశారు. తర్వాత రోజు ఎప్పుడో ఒక మధ్యాహ్నం తర్వాత ఏదో పనుండి నాగేశ్వరరావు గారు ఇంటికి వచ్చిన డైరెక్టర్ విశ్వనాథ్ గారు చూడటం జరిగింది. వాటిల్లో గులాబీ రంగు చీర కట్టుకున్న ఫోటోలు ఏరాను. ఎందుకంటే చీరలో ఉన్న రంగు ఆ మనిషి ముఖం మీద పడడంతో తమాషా అయిన గ్లామర్ ఇచ్చింది ఆ ఫేసులో. వాటిని ఆయనకి ఇస్తే కాసేపు చూశాక వాటిని తిరిగి నాకు ఇచ్చేస్తూ, ఫోటోజెనిక్ ఫేస్ ఈ అమ్మాయిది అన్నారు. తలుపు వెనకాల బిడ్డ జయలక్ష్మి గారు, కొంచెం మెల్లుంది కదండి ఆ పిల్లకి అన్నారు. నవ్వేసిన విశ్వనాథ్ గారు, మెల్లుంటే అదృష్టం కదమ్మా అనేసి కారెక్కి వెళ్ళిపోయారు. నన్ను దగ్గర పిలిచిన నాగేశ్వరరావు గారు ఆ అమ్మాయి వాళ్ళని పిలిచి మనం కన్ఫర్మ్ చేసుకుంటే చెప్పు vamsy, రెమ్యునరేషన్ 10,000 అది కూడా చెప్పు, మన మేనేజరు రాజగోపాల్తో రేపు ఎప్పుడు అడ్వాన్స్ పంపిద్దాం అన్నారు. హబీబుల్లా రోడ్లో జగపతి పిక్చర్స్ ఆఫీస్కి పక్కనే ఉన్న సందులో ఉండే ఆ bhanupriya వాళ్ళకి కబురు చేస్తే వాళ్ళ అన్నయ్యతో పాటు వచ్చింది. ముఖంలో ఆత్రం, కళ్ళల్లో కంగారు, ఊపిరి చాలా స్పీడ్గా పీల్చి వదులుతుంది. కాసేపు అయ్యాక, నేను తీస్తున్న సితార్ సినిమాకి హీరోయిన్ నువ్వే, మా డైరెక్టర్ విశ్వనాథ్ గారికి నీ ఫోటోలు చాలా బాగా నచ్చాయి అన్నాను. చాలా లోతైన తన మనసు లోపల ఎన్ని పల్టీలు కొట్టిందో, ఎన్ని పిల్లిమొగలేసిందో నాకు అసలు పైకి కనిపించడం లేదు. కానీ పరమానందంతో తెగ ఊగిపోతా, ఒకటే కంగారు పడిపోతా, శంకరాభరణం సినిమా తీసిన కంపెనీలో నాకు హీరోయిన్ ఛాన్స్ రావడం అంటే మాటలు కాదు కదండి అంతే. ఏ చప్పుడు రాకుండా పల్చగా నవ్వుతున్న నేను, అవునవును మాటలు కాదు అన్నాను. ఒక్కసారి డైరెక్టర్ గారిని పిలిస్తే వారికి thanks చెప్పుకుని వారి కాళ్ళకి నమస్కారం పెట్టుకుంటాను. అది విన్న నేను కొంచెం కంగారు పడతా, డైరెక్టర్ అంటున్నావు అదెవరు అన్నాను. అదే మీరు తీస్తున్న ఈ Sitara cinema director K Vishwanath గారు. మోర్చొచ్చి ఆవిడ మీద పడాల్సిన వాడిని అప్పుడే అక్కడికి వచ్చిన నాగేశ్వరరావు గారు లాస్ట్ అబ్బాయి రాజా జబ్బ చేతికి దొరకడంతో అది పట్టుకుని కొంచెం నిలదొక్కుకోగలిగాను. ఈలాగా వచ్చిన ప్రమీల గారు, ఈ సినిమాకి డైరెక్టర్ విశ్వనాథ్ గారు కాదండి, ఈ వంశీయే, ఆ మధ్య మంచుపల్లికైన సినిమా తీశారు అన్నారు ఆవిడ. కొంచెం డిసప్పాయింట్ అయిన bhanupriya, అవునా, అయితే విశ్వనాథ్ గారు కాదండి ఈ సినిమాకి డైరెక్టరు, ఆయన నేసుకుని చాలా సంబరపడిపోయి వచ్చావే అంతే. కాదండి ఈయనే అని రాజా అనేటప్పటికీ అక్కడేసిన గోద్రెజ్ చైర్లో కూలబడ్డ bhanupriya అదోలాగైపోయి కాసేపు అయ్యాక లేచి వెళ్ళిపోతుంటే మరి మనిషి ఈ సినిమాలో చేస్తో లేదో అన్న అనుమానం వచ్చింది నాకు. జరిగింది తెలిసిన జయలక్ష్మి గారు, ఫోన్లో ఆ పిల్ల చేస్తే చేపోయింది, రోజు మన ఇంటి ముందు నుంచి ఓ తెలుగు అమ్మాయి కాలేజీకి వెళ్తుంది, నెల్లూరు అంటాడు అది. ఎస్పి బాలు గారి ఫ్రెండ్ అయిన ఆర్టిస్టు సురేష్ అనే ఆయనకి చెల్లి అంట. అదే vamsy ముత్యాల ముగ్గులో రావు గోపాలరావుకి అల్లుడి వేషం వేశాడు సురేష్ అని ఆయన, ఆయన చెల్లంట ఈ అమ్మాయి అన్నారు. గుర్తొచ్చింది నేను, అవునండి ఆ అమ్మాయిని నేను చూశాను, బాగుంటది అన్నాను. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రమీల గారు, పేరు సబిత, మా సినిమాలో హీరోయిన్ గా చేస్తా అని అడిగినందుకు సంబరపడ్డారు కానీ పెళ్లి చేస్తారట అమ్మాయికి అన్నారు జయలక్ష్మి గారు. అంతా విన్న నేను, నా చిన్నప్పుడు ఎప్పుడో కళారాణి చంద్రికారాణి అన్న అమ్మాయిల మర్డర్ల గురించి పేపర్లో మైపాడు హత్య కేసులు అనే హెడ్డింగ్తో వచ్చేది. నెల్లూరు నుంచి వచ్చే జమీన్ రైతు పత్రికలో 2 ఏళ్ల పాటు నుంచి వచ్చినాయా న్యూస్లు అన్నారు నాగేశ్వరరావు గారు. చనిపోయిన ఆ అమ్మాయిల అన్నయ్యే సురేష్ గారు అంటుండగా ఒక డిస్కషన్ మొదలైంది వాళ్ళ గురించి. ఇంతలో bhanupriya వాళ్ళ ఇంట్లోంచి ఫోను, మీ సినిమాలో మా అమ్మాయి చేస్తది అనేసి ఆ bhanupriya తల్లి అటుపక్క నుంచి మాట్లాడుతుంది. నన్ను దగ్గర పిలిచిన నాగేశ్వరరావు గారు, ఆ bhanupriya అంతకు ముందు తెలుగు సినిమాలో కామెడీ వేషం వేస్తుందటయ్యా, ఆ న్యూస్ ఎట్టి పరిస్థితుల్లోని బయటకు రానికూడదు మనం అన్నారు. సరే అని ఆలోచిస్తున్నాను నేను. Cinematographer MV Raghu, art director Thota Tharani, main location అయిన కోట ఎక్కడ దొరుకుతుందా అనేసి తెగ వెతుకులాటలో ఉన్నాం. అంతలో వెంకటగిరి కోట గుర్తొచ్చింది నాకు. అసలు నేను రాసిన మహల్లో కోకిల్లో కొన్ని మెయిన్ చాప్టర్లు సత్యం థియేటర్స్ వెనకున్న వెంకటగిరి రాజావారి బోర్న్ హౌస్ కవతలన నిశ్చల శాస్త్రి రూములో రాసింది మొత్తం. ఆ టైంలో పరిచయమైన చిన్నరాజా సాయికృష్ణ యాచేంద్ర గారు నా బాగా దగ్గరయ్యారు. అదంతా గుర్తుకొచ్చి నేను వారిని కలిసి, సార్ ఇదంతా మీ కాంపౌండ్లోనే రాశాను, వెంకటగిరి వెళ్ళి మీ కోటలో షూట్ చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తారా అన్నాను. చాలా మృదువుగా నవ్వుతారు ఆయన. అప్పుడు కూడా అలాగే నవ్వి, వెళ్ళి చూసుకుని బాగుంటే చేసుకోండి అన్నారు. దాంతో ఓ రోజు తెల్లవారుజామున ఆర్ట్ డైరెక్టర్ తోట తరణి, రఘు, నేను ఇంకా కొంతమంది కారులో బయలుదేరి ఆ వెంకటగిరి వెళ్ళేసరికి పొద్దున 10 దాటింది. దారిలో ఆ మాట ఈ మాట చాలా మాట్లాడిన తరణి 1967లో రిలీజ్ అయిన జాక్విస్ టటీ అనే గొప్ప కామెడీ యాక్టర్ తాలూకు ప్లే టైం గురించి మాట్లాడతా అక్కడ నుంచి నెదర్లాండ్స్ లో పుట్టిన world famous artist Vincent Van Gogh గురించి చాలా గొప్పగా చెప్తుంటే అడ్డొచ్చిన రఘు, వ్యాంగో అనేసి ఫిల్మ్ కూడా ఉంది కదా అతని మీద అన్నాడు. అవును, అతను ఎల్లో కనిపెట్టాడు, అంటే ఒక రకం ఎల్లో, దాని పేరు వ్యాంగో ఎల్లో అంటారు తరణి. ఇలాగా మాట్లాడుకుంటుండగా అద్దాలు దించిన కారులోంచి బయటకు చూస్తున్న తరణి ఇంకా చాలా మాట్లాడుతున్నాడు. ఫ్రాంక్ కాప్రా డైరెక్షన్ తో పాటు ప్రొడ్యూస్ చేసిన it's a wonderful life మీదకి వెళ్ళిన టాపిక్, నేను దాన్ని మేకింగ్ ఫిల్మ్ చూశాను అన్నాడు రఘు. అందులో చేసిన జేమ్స్ స్టీవార్డ్, డొనాల్డ్ పెర్ఫార్మెన్స్ల గురించి వాళ్ళు మాట్లాడుకుంటుంటే వెంకటగిరి వచ్చేసింది. కోట లోపల పాతకాలం నాటి సరంజామాతో చాలా రిచ్ గా ఉంది, కానీ సీలింగ్ చాలా కిందకు ఉంది. క్రేన్ లోపలికి వెళ్ళడం కష్టం. హాల్ పర్లేదు కానీ గదులు చాలా చిన్నవి. ఈ సినిమా సగానికి పైగా కోటలోనే తీయాలి కాబట్టి ఇక్కడ కుదరనాకని బలంగా అనిపించేసింది. అదే ముక్క వాళ్ళు చెప్తే మేము కూడా అదే అనుకుంటున్నావయ్యా అన్నారు. సాయికృష్ణ యాచేంద్ర గారి అన్నయ్య గారికి క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఊరికి చివరన ఒక బిల్డింగ్, దాని వెనకాల క్రికెట్ పిచ్చి చాలా బాగా మెయింటైన్ చేస్తారని తెలియడంతో ఎలాగా వచ్చాం కదా దాన్ని కూడా చూసి రాదాం అనుకుంటే అక్కడ బయలుదేరాం. ఆ పిచ్చుండే ప్లేస్ తాలూకు ఎంట్రీ చాలా బాగుంది. నిజమైన కోట అంటే ఎలాగ ఉంటుంది అనిపించింది. డోర్ తెరుచుకుని లోపలికి వెళ్తే ఇంకేం ఉండదు. ఆ తర్వాత ఆ క్రికెట్ పిచ్చి ముందున్న వుడెన్ స్పైరల్ స్టైర్ కేస్ పైకి ఎక్కితే నాలుగు పక్కల బురుజులు. కుక్కుకు పాటలో కొన్ని షార్ట్స్ ఇక్కడ తీయొచ్చు అనిపించింది. అదే రఘు చెప్పాక నాతో పాటు తెచ్చుకున్న మినీ టేప్ రికార్డర్లో కుక్కుకు పాట ఉంటుంటే దాంట్లో ఒక షాట్ అనిపించి రఘు చెప్పాను. శ్రద్ధగా విన్న రఘు, దీనికి రౌండ్ ట్రాలీ కావాలి కదయ్యా అన్నాడు. మేమంతా మళ్ళీ డిస్కషన్ లో పడ్డాం. ఆ బురుజుల మధ్య పట్టే రౌండ్ ట్రాలీ కొలతలు తీసుకున్నాం. తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాం. మరి ఇంటీరియర్ సంగతి దారిలో అదో చర్చ మాకు. రాత్రి తిరిగి మద్రాసు వెళ్ళిపోయారు. మేము పొద్దుటే వాహిని స్టూడియోకి వెళ్ళాం. లోపల చాలా ఫ్లోర్ల మధ్యలో ఉన్న 9th floor లోకి వెళితే ఫుల్ ఫ్లోర్ అంతా పెద్ద సెట్. అది తాయారమ్మ బంగారయ్య హిందీ వెర్షన్ కోసం విజయ ప్రొడక్షన్స్ వాళ్ళు వేసిన సెట్ అంటది. ఆ షూట్ అయ్యాక అలా ఉంచేశారు దాన్ని. ఆ ఫ్లోర్ అంతా కల తిరుగుతున్న రఘు ఇదే ఫ్లోర్ లో మాయామచ్చేంద్ర ఫోక్లోర్ సెట్ ఉండేది. కెమెరామెన్ బాబుబాయ్ మిస్త్రీ దగ్గర ఫోకస్ అసిస్టెంట్ గా చేరి నేను ఇక్కడ పనిచేశాను అన్నాడు. ఏ సంవత్సరం అడిగాడు 1975. సెట్ అంతా కల తిరిగి నాకు దీన్ని మనకు నచ్చినట్టు మార్చుకుంటే చాలా బాగుంటుంది. నా మహల్లో కోకిల్లో కథానాయక కోకిల ఈ సెట్ లోపల కల తిరుగుతున్న సీన్లు ఊహించుకోగలుగుతున్నాను, కానీ చాలా బ్రైట్ గా ఉంది. అదే తరణి చెప్తే చాలా డల్ చేసి చాలా యాంటిక్స్ యాడ్ చేస్తే నీకు కావాల్సిన అట్మాస్ఫియర్ వస్తుందా? రైట్. ఈ సితార్ సినిమాకి కోట ఈ వాహిని 9th floor interior ఇందులోనే చేద్దాం. వెంకటగిరిలో ఉన్న ఆ క్రికెట్ గ్రౌండ్ అది ఎక్స్టీరియర్. ఫ్లోర్ లో ఆ ఇంటీరియర్ డెకరేషన్ 15,000 మించి కుదరదు, ఎందుకంటే మా బడ్జెట్ అంతకు మించి ఉండదు అని నాగేశ్వర గారు అనేసరికి 15,000 ఎక్కడ సరిపోతుంది అని తరణి అన్నాం. నేను 15,000 ఇవ్వగలను అని ఏడిది నాగేశ్వర అన్నాం. ఇదంతా వింటుంటే చాలా డల్ అయిపోయాను నేను.